ఇప్పుడు Honourable High Court of Andhra Pradesh మనకుంటున్న కొత్త ఒక ఆర్డర్ ప్రకారము రాబోయిన 8 వారంలో ఎక్కడెక్కడ అక్రమ కట్టడాలు ఉన్నాయో, ఎస్పెషల్లీ మనకున్న వాటర్ బాడీస్ కానీ ఆర్ అబ్జెక్షన్ పొరంబోకులు ఉంటున్న స్ట్రక్చర్స్ ఫస్ట్ ఎన్యూమరేట్ చేసేసి అది panchayat plus revenue and police ఈ మూడు శాఖ సహకారంతో అన్ని చోట్ల అది అన్నీ కూడా తొలగించాలని ఒక ఆదేశం ఇవ్వడం జరిగింది. దాని కొరకు గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్, రెవెన్యూ CCLA గారి నుంచి కూడా అన్ని జిల్లాకి ఆదేశం వెళ్ళడం జరిగింది. దాని కొరకు all sub collectors and police as well as Panchayat రాజ్కి ఆదేశం ఇచ్చాము. ఎక్కడెక్కడ ముఖ్యంగా వాటర్ బాడీస్, వాగు పరంబోకులు ఆర్ గడ్డ పరంబోకులు, ట్యాంక్ పరంబోకులు అండ్ అదర్ అబ్జెక్షనబుల్ పరంబోక్స్, ఎస్పెషల్లీ రోడ్ are మనకున్న బరీల్ గ్రౌండ్స్, ఇట్లాంటి పొరంబోకులు ఎక్కడెక్కడ ఆక్రమాలు ఉన్నాయో అది అన్నీ కూడా ఫస్ట్ ఐడెంటిఫై చేసి అది తొలగించడానికి ఇప్పుడు ప్రయత్నం జరుగుతుంది. ఇది ప్రాపర్ ప్రాసెస్ ఫాలో చేసి చేస్తున్నాము. దానికి అందరికీ కూడా ఫస్ట్ సెక్షన్ 7లో నోటీస్ ఇవ్వడం జరుగుతుంది. 7 రోజులు అయిన తర్వాత వాళ్ళు రిప్లై ఇవ్వకపోతే then ఒక 48 అవర్స్ సెక్షన్ 6లో అనదర్ నోటీస్ ఇచ్చేసి అది ఈ what is eviction చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఇది ప్రజలు కూడా దీనికి, I mean ఇక్కడ ఉంటున్న ప్రజలు, ప్రజా సంఘాలు అందరూ కూడా వాళ్ళు కూడా వివిధ ఫిర్యాదు ద్వారా ఇక్కడ ఉన్న అక్రమ కట్టడాలు కానీ ఆర్ ఈ traffic jam and road safety గురించిన వివిధ ఫిర్యాదులు కూడా మనకుంటున్న సోమవారం కానీ ఆర్ ఫ్రైడే వచ్చిన మనకున్న గ్రీవెన్సెస్ రావడం జరిగింది. సో అది అన్ని కూడా చర్యలు తీసుకొని ఈ కార్యక్రమాలు వివిధ చోట్ల చేయడం జరుగుతుంది.
హైకోర్టు ఉత్తర్వులంటూ పాడేరులో ఆదరాబాదరాగా చేపట్టిన ఆక్రమణల తొలగింపుకు అధికారులు మంగళం పాడేశారా అంటే అవుననే సంకేతాలు కనిపిస్తున్నాయి. మే 31వ తేదీన పాడేరు అంబేద్కర్ కూడలిలో 10 ఆక్రమణలు తొలగించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ ఏఎస్ దినేష్ కుమార్ మీడియాతో మాట్లాడుతూ హైకోర్టు ఆదేశాల మేరకు R&B పరిధిలోని ఆక్రమణలు, ప్రభుత్వ భూముల ఆక్రమణలు 8 వారాల్లో తొలగించనున్నామని స్పష్టం చేశారు. కాగా రెవెన్యూ శాఖ అధికారులు సదరు ఆక్రమణల తొలగింపుకు ఒక్క శనివారం ఎన్నుకున్నారు. వారానికి 10 ఆక్రమణలు తొలగించుకుంటూ పోతే సరిపోదా శనివారం అంటూ నాడు విమర్శలు వచ్చాయి. కానీ అధికారులు మాత్రం ఆరంభ శూరత్వంగా ఒక్క వారంతో సరిపుచ్చారు. ఏమంటే సదరు అధికారులు చెప్పే సమాధానం ఒక్కమారు.
రెండవ శనివారం అనగా జూన్ 7వ తేదీ బక్రీద్ పబ్లిక్ హాలిడే. మూడవ శనివారం జూన్ 14వ తేదీ సెకండ్ సాటర్డే. నాలుగో శనివారం 21వ తేదీ విశాఖలో యోగాంధ్ర. ఇకపోతే ఐదో శనివారం 28వ తేదీ ముఖ్యమంత్రి పర్యటన ఏర్పాట్లు. జిల్లా కలెక్టర్ చెప్పినట్లు ఇంకా మిగిలింది 3 వారాలు మాత్రమే. ఇప్పటికే ఆక్రమణలు తొలగింపుపై పలు విమర్శలు వెలువెత్తుతున్నాయి. మరి ఈ 3 వారాల్లోనైనా యుద్ధ ప్రాతిపదికన ఆక్రమణలు తొలగిస్తారేమో వేచి చూడాలి. మరి ఇది ఇలా ఉండగా ఆక్రమణల తొలగింపుపై పాడేరు ఎమ్మెల్యే మత్స్యరాస విశ్వేశ్వరరాజు ఏమన్నారంటే,
5 వారాల క్రితం హైకోర్టు ఉత్తర్వులుంది. పాడేరు అంటే అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు హెడ్ క్వార్టర్లో ఉన్నటువంటి రోడ్డు ఏదైతే ఇరుకుగా ఉందో అది 100 అడుగులు వెడల్పు చేస్తామని చెప్పేసి అని 5 వారాల క్రితం చెప్పడం జరిగింది. అయితే మొదటి శనివారం నాడు అంటే 8 వారాల పాటు మేము కొడతాము, దశల వారీగా కొడతామని చెప్పేసి అని చెప్పడం జరిగింది. అయితే దశల వారీగా కొడతామని చెప్పేసి అని శనివారం రోజునే ఎంచుకోవడానికి వాళ్ళు కారణమేంటో ప్రజలకైతే వివరించాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే మొదటి వారం ఆరంభ సూరత్వం లాగా కొట్టేశారు, తర్వాత వారం రెండవ శనివారం నాడు బక్రీద్ అని, అంటే మూడవ శనివారం రెండవ శనివారం అని, అలాగే మూడవ శనివారం ఏమో యోగాంధ్ర ఉంది, విశాఖపట్నం కేంద్రంగా యోగాంధ్ర ఉంది కాబట్టి అని చెప్పేసి అని ఆ రోజు ఆ శనివారం యోగాంధ్ర పేరు చెప్పేసి ఆ రోజు కూడా కొట్టడం ఆపేశారు. అయితే నాలుగో శనివారం అంటే వరుసగా ఇది నాలుగో శనివారం నాడు వాళ్ళు రోడ్డు వెడల్పు చేసే కార్యక్రమాన్ని ప్రతిసారి కూడా వాయిదా వేసుకుంటూ వస్తున్నారు. ఈ శనివారం ఏమో ఇక్కడ 1వ తారీఖు సీఎం ప్రోగ్రాం ఉంది కాబట్టి మేము కొట్టలేమని చెప్పేసి అని ఈ శనివారం ఆపడం జరుగుతుంది. కాబట్టి అంటే ఇక్కడ ఉన్నటువంటి జిల్లా అధికారులు ఇక్కడ ఉన్నటువంటి గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజల్ని ఏ రకంగా తప్పుదోవ పట్టిస్తున్నారో పూర్తిగా అర్థమవుతుంది. అంటే మీరు హైకోర్టు ఉత్తర్వులు ఉంది అని చెప్పినప్పుడు దాన్ని తూచా తప్పకుండా పాటించాల్సినటువంటి అవసరం ఉన్నప్పటికీ మీరు శనివారం రోజునే ఎంచుకోవడానికి గల కారణం ఏంటో కూడా ప్రజలకు వివరించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను మిమ్మల్ని అడుగుతున్నాను. అదే రకంగా మేము ఇక్కడ పాడేరు కేంద్రంలో మేము ఏదైనా ఒక పార్కింగ్ ఒక షాపుకి వెళ్ళినప్పుడు అక్కడ ఒక పావు గంట ఉండాల్సి వస్తే చాలా మంది వచ్చేసి కారు ఎవరిది పక్కకు తీయండి అనే పరిస్థితి ఈరోజు ఉంది. ఇప్పుడు హైకోర్టు వారు ఇచ్చినటువంటి ఉత్తర్వుల ప్రకారం మీరు ఆ 100 అడుగులు తీర్చినట్లయితే ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజానికానికి ఈ పార్కింగ్ కష్టాలు కానీ ఈ షాపులు వాళ్ళకి అంతా కూడా బాగుంటుంది అని చెప్పేసి ఇక్కడ అందరూ ప్రజలందరూ కోరుకొని పాడేరు పట్టణ అభివృద్ధిని కోరుకునే ఈ రోడ్డు వెడల్పు కార్యక్రమం చేపట్టాలని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా కోరుతున్నారు. కానీ ఇక్కడ పాడేరు కేంద్రంలో ఉన్నటువంటి కొంతమంది అధికార పార్టీ నాయకులు షాపులు ఎక్కడైతే పోతుందనే ఉద్దేశంతో ఈ రోజు ఇక్కడ ఉన్నటువంటి జిల్లా అధికారులందరూ కూడా కొమ్ము కాస్తున్నారు. మీరు దీనికి ఖచ్చితంగా సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పుడు 15 సంవత్సరాల క్రితం నుంచి ఈ రోడ్డు వెడల్పు చేయాలని చెప్పి ప్రతి ఒక్కరు కూడా కోరుతున్నారు. అంటే మీరు ప్రతి సందర్భంలో కూడా, అంటే గతంలో అడిగారు, ముందేదో చేస్తామని చెప్పేసినారు, అప్పుడు ఏదో వాయిదా వేయడం జరిగింది. ఈసారి ఖచ్చితంగా ఇప్పుడు పాత బస్టాండ్లో ఉన్నటువంటి కొన్ని షాపులు, 12 షాపులు కొట్టారు. అంటే ఆ 12 షాపుల వాళ్ళకు ఒక న్యాయం, మిగతా షాపుల వాళ్ళకు ఒక న్యాయమా?